నడిపించడానికి వచ్చిన గొప్ప దేవుడు అయిన మెస్సయ్యా, అయా నీకే కృతజ్ఞత స్తోత్రాలయా, నీకే కృతజ్ఞత వందనాలు చెల్లించుకుంటున్నాం మెస్సయ్యా. ఆశ్చర్యకరుడా నీకే స్తుతులు స్తోత్రాలయా, నీకే స్తుతులు స్తోత్రాలయా. సర్వాధికారి నీకే స్తుతులు స్తోత్రాలయా, నీకే స్తుతులు స్తోత్రమయ్యా. అయా నీవు సర్వ అధికారములు కలిగిన గొప్ప దేవుడు అయిన మెస్సయ్యా, అయా నీకే స్తుతులయ స్తోత్రాలయా, నీకే స్తుతులయ స్తోత్రాలయా. అయా మమ్మల్ని నా ప్రేమతో ఆహ్వానించుచునండి మంటి నాయనా. అయా ఆంజనేయులు గారిని మీరు దీవించి ఆశీర్వదించండి. అయానికి ప్రభానిక భార్య బిడ్డలను మీరు దీవించి ఆశీర్వదించండి. అయా ఈ మల్లేశ్వరం గ్రామస్తులను మీరు దీవించి ఆశీర్వదించండి. అయా రాత్రికాల సమయంలో ఈ గ్రామంలో జరుగుతున్న మంటి నాయనా, ఈ ఆరాధన అంతటిలో కూడా మీరే తోడుగా ఉండి నడిపించండి. అయా కీర్తనలోను భజనలోను సాక్ష్యములు అయా నీక వాక్య పరిచర్యలో కూడా దేవా, అయా సమస్త విషయములలో కూడా నాయనా మీరే తోడుగా ఉండి నడిపించండి. అయా ఇక్కడ జరుగుతున్నండి మంటి నాని ఆరాధన క్రమానికి అయా రావాల్సిన ప్రతి ఒక్కరిని కూడా మీరే తీసుకొచ్చి నీ నామాన్ని స్తుతించి ఆరాధించి ఘనపరిచే బిడ్డలుగా ప్రతి ఒక్కరిని కూడా మీరే బలపరచమని మన రక్షకుడైన నజరేయుడు దేవుని నామాన్ని ఘనపరచాలని మనం చేస్తున్నాము.
ఏంటి వైర్ కట్టేసినావా?
కీర్తనలు పాడుకుందాం.
వైర్ మీద కూర్చుంది.
వైర్లు మరి ఇటు కొంచెం అవతల కట్టుకోవచ్చు, ఇంకెక్కడ కూర్చో.
స్తుతులు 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 స్తుతులు.
చూడు,
సౌండ్ తగ్గించు.
తెగిపోయింది వైరు, తెగిపోయింది.
ఎడా ఇంకో వైర్ లేదా?
లోపల వైర్ మీదే కూర్చుంది.
ఎక్కడ
ఆ వైర్ తెగిపోయింది.
ఇంకొక వైర్ ఉందా చూడు.
లేదు,
వైరు మీద అక్కడ కూర్చున్నాను నాన్న.
చాలా వైర్లు ఉండాలిగా.
ఇంకొక వైరు ఉన్నది, తెగిపోయింది.
వాడిది చూడు.
ఏంటిది?
ఏమయ్యా
అయ్యగారు వందనాలు.
ఉందన్న
వైర్ తెగిపోయింది.
సాలరీ కొడుకుందా? ఇటు ఇది ఆ టీ తిను, వెళ్ళిపోతుంది ముందు. అటు ఇటు
ఏమయ్యా పనికి వెళ్ళిపోయావా?
వందనాలమ్మా.
వందలు అయ్యా.
ఫ్యాన్ తీసు. ఖాళీగా ఉండదు, పనికి వెళ్తున్నావా?
ఫోన్ పీట మొత్తం వాడేసరిగా
ఎప్పుడో ఊడిపోతుంది. ఎన్ని ఇట్లా నుంచి చేసుకోవాలి కదా, ఖాళీ ఉండదు.
ఇప్పుడే ఊడిపోయింది. ఆ వైర్ మీద కూర్చుందా?
నేను అక్కడెక్కడ కూర్చున్నాను చిగారు, ఇక్కడ కూర్చున్నా. ఏమో మరి ఆయన ఒక వైరే కదా, ఎప్పుడైనా రెండు వైర్లు పెట్టుకోవాలి.
ఓ వైరే ఉన్నది. పచ్చి పచ్చి.
చూడు.